గంగామ గుడి తరఫున నుంచి కమిటీ మెంబర్స్ వారు వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సురేష్ గోల్డెన్ అండ్ యూట్యూబ్ ఛానల్ భవానీ మాత మరియు పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవం చేతి గిజుల పండుగ అందరూ ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు ఈ బండ పండుగ వచ్చినందుకు అందరూ మంచిగా సహకరించినారు అదే విధంగా ఎప్పుడు నుండినో జరుగుతుంది గంగమ్మ పండగ ఇప్పుడు గత ఐదేళ్ళ నుండి ఈ యొక్క పండగ కార్యక్రమం నడుస్తుంది ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది వచ్చే సంవత్సరం ఇంకా చాలా బాగా జరపాలని గంగమ్మ తల్లిని అందరూ కోరుకుంటున్నాం ఇట్లు రాముడు రంగన్న రాముడు గిడ్డన్న సుంకన్న పాండు అలాగే నాగప్ప అలాగే మాజీ పెద్దలు ఉన్నారు గురుసే భీముడు అలవాళ్ళ సురేష్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అందరు ఆశీస్సులతో అందరు పెద్దలు మీరు మీరు కూడా పెద్దలే మాకు అందరికీ బాగా సంవత్సరం బాగా చేసిన అందరూ కోరుకుంటున్నారు సెలవు మళ్ళీ జోగులమ్మ గద్వాల జిల్లా రాజోలి మండలం రాజోల గ్రామం ఈ గంగమ్మ జాతర పద ఇరవై సంవత్సరాల నుంచి పండుగ జరుపుకుంటున్నాము కానీ ఇప్పుడు రైతు సంబరాలు ఒక ఐదు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం ఘనంగా దీనికి గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు అందరూ సహకారంతో ఘనంగా జరుపుకుంటున్నాము ప్రతి సంవత్సరం ఇలాగ జరుపుకోవాలని ప్రజలు పెద్దలు సహకరించాలని కోరుకుంటూ ఈ గంగమ్మ పండాని పూర్తి విజందంగా సర్వీస్ అందరికీ ధన్యవాదాలు మన ఛానల్ నుంచి లైవ్ తీయడం జరుగుతున్నానా అన్న పట్ల ఆసక్తి జితల లైవ్ అన్న సబ్స్క్రైబ్ సురేష్ గోడేల్ ఇది లైటింగ్ ఇట్లా రాదు అవనప్పుడు సురేష్ కార్యక్రమానికి బండలాగడ మొత్తం పదహైదు జతలు దేవస్థానం చీటితో సహా పాల్గొనడం జరిగింది అన్ని సజావిజంగా జరిగినాయి ఎలాంటి పొరపాట్లు కూడా జరగలేదు గాను కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు కూడా నలుగురు కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమానికి మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి వారి గౌరవనీయులు మొదటి రెండు బహుమతులు సరి సమ ఉంటాయి కాబట్టి మొదటి బహుమతి రెండో బహుమతి సరి సమంగా ఇవ్వ జరుగుతుంది మీకు అర్థమైంది కదా మొట్టమొదటి బహుమతి మరియు సెకండ్ బహుమతి రెండు కలిపి ఇవ్వడం జరుగుతుంది బహుమతి సాధించినటువంటి బసీర్ గారు ఆ యొక్క మొట్టమొదటి బహుమతి అదే విధంగానే సరి సమాన కొనసాగుతున్న వారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీశాంత్ రెడ్డి గారు ఇరువురు కలిసి ఆ యొక్క మొదటి రెండు సాధించిన ఈవల్ అనమాట సరే సమానంగా పదకొండు రౌండ్లు పూర్తి చేశారు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి రెండు బొంపతులు కైవసం చేసుకున్న వారు శ్రీశాంతి రెడ్డి మరియు బషీర్ సన్నా ఆఫ్ గఫూర్ గఫూర్మియా రావాలి ముందుకు రావాలి ఇద్దరు రావాలి ఇద్దరు రావాలి ఇద్దరు రావాలి శరీరం మొదటి బహుమతి ఎంత ఉంది మనకి పదహైదు వేలు ఉంది పన్నెండు వేలు గొల్ల రాముడు కుమారుడు అనేటువంటి తిరుమల అదే విధంగానే కదిలు భాష ఆరు వేల రూపాయలు ఇరువురు కలిసే రెండవ బహుమతిగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇద్దరు రావాలి ఈ మొదటి రెండు బహుమతులు వారు సరి సమానం కాబట్టి వారికి మొత్తము ఆ మొదటి బహుమతి ఈ బహుమతి సరి సమానం కొలిసి పంచాలి అట్లా అదే అదే క్రీస్తు శష్యులు వారికి స్వాగతం సుస్వాగతం గట్టి చప్పట్లు కొట్టాల బహుమతి ఇచ్చినటువంటి తాతకు వచ్చే సంవత్సరానికి మళ్ళా ఇంకొక ఐదు వేలు ఎక్కువ మరి అదే విధంగానే రెండో బహుమతి ఇచ్చినటువంటి తాతలు కూడా గుల్ల రాముడు కుమారుడు అనేటువంటి తిరుమలేసు మరి కదిరి భాషతో సన్మానం జరుగుతుంది వాళ్ళకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలా గట్టి చప్పట్లు కొట్టాలా తిరుమలేసు గారికి గొల్ల గొల్లారాముడు కుమారుడైనటువంటి రాముడు కుమారుడు అయినటువంటి తిరమలేసి గారు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ వీళ్ళకి చప్పట్లు కొట్టినా వీళ్ళకి మాకు పుస్తకం మాకు ఉపాయమే లేదు అప్పట్లు రామడి కుమారుడు అయినటువంటి తిరుమలేష్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు గోల్డెన్ ఒంగోల్ బుల్స్ రెండు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి ఇద్దరు రావాలా నీటి వస్తుంది యూట్యూబ్ ఛానల్లో మొత్తం ఎన్ని సంవత్సరాలున్న తర్వాత గెలికే వస్తుంది ఈ గంగా కార్యక్రమానికి విరాలు ఇచ్చినటువంటి సూర్యబాబుకి మరియు తిరుమలేశ్వరి కదిరి భాష గౌరవనీయులు ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు అదే విధంగా మూడవ బహుమతి సాధించినటువంటి వారు శ్రీ లక్ష్మి నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు నరసింహులు సన్ బీచ్ పల్లి వారు మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల ఐదు జిల్లా దూరాన్ని లాగి యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు యొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి శాలి గారు ఆయొక్క మూడో బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి యొక్క మూడో బహుమతి సాధించినటువంటి వారు గౌరవ నీలు చింతరేముల నరసింహులు సన్ బీచ్పల్లి వారు మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించిన వారు ఆయొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతీ గారు దాతకి పెద్ద శిక్ష ఇవ్వాలి నడుక శాలి వారికి సనాలు జరించడానికి చెప్పాలి పడలేదు ఫోటో తీయమా మూడో బహుమతి సాధించినటువంటి వారు

అదే విధంగానే నాలుగో బహుమతి ఇచ్చినటువంటి తాత ముందుకు రావాలయా చింతరేవుల బీచ్ పల్లి చింతరేవుల బీచ్ మళ్ళీ రావాలా ఎవరు వారికి సన్మానం ఉంటుందేమో ఏమో నాకు తెలిసి చింతరేవలో బీచ్ పల్లి కుమారుడు నరసింహరు నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాత ఐదు వేల రూపాయ వారికి సన్మానం చేయాలా నాలుగో బహుమతి సాధించినటువంటి వారు శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కురవ ల గారు ఎనభై ఐదు అడుగుల ఎనిమిది ఇచ్చిన జనాన్ని లాగి నాలుగో బహుమతి సాధించిన వారు ముందుకు రావాలా కురవ లక్ష్మణ గారు రావాలి రావాలి యూట్యూబ్ ఛానల్ అన్ని మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు గెడ్డి పడుకోయా గెడ్డి చప్పట్లు పడాలి అందరు పురమలక్ష్మణ గారికి ఇచ్చినటువంటి దాత కూడా దీని గురించి ఒక రెండు మాటలు మన గిడ్డ వాళ్ళు ఎంత వరకు చేరుకుంటాయి రెండు మాటలు అన్నా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్న సురేష్ గోల్డెన్ ఒంగోల్ బోల్ యూట్యూబ్ ఛానల్